నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్యామృత శోధన వ్యవస్థాపకురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకురాలు Venu Shyama Amma ఉన్నారు. వారి నివాసం దగ్గర ప్రస్తుతం ఉన్నాము, పీఠం దగ్గర ఉన్నాము. అమ్మతో మాట్లాడదాం శ్రీ విద్యకు సంబంధించి, అలాగే ఆ లలితా త్రిపుర సుందరి గురించి ఎన్నో అమూల్యమైన విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
శ్రీమాత్రే నమః. అమ్మ, జపం చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి? అది ఏ జపమైనా సరే. సాధారణంగా గురువుగారి దగ్గర దీక్ష తీసుకున్నప్పుడు, ఒక మంత్రాన్ని తీసుకున్నప్పుడు జపం ఇన్నిసార్లు చేయండి అని చెప్తూ ఉంటారు. అయితే కొన్ని నియమాలు ఉంటాయి, అవి పాటించకుండా చేస్తే ఆ ఫలితం అనేది దక్కదు అని అంటారు. ఇది ఎంతవరకు వాస్తవం? అలాగే ఈ జపానికి నియమాల్లో భాగంగా స్థలం కావచ్చు, శుద్ధి, సమయం ఇవన్నీ కూడా ఉంటాయా, వర్తిస్తాయా?
దేనికైనా శుద్ధి అన్నది చాలా అవసరం. ఆ శుద్ధి ఏమిటి అన్నది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. అసలు నిజంగా మనం జపం ఎందుకు చేసుకుంటున్నాము అని అంటే మనని శుద్ధి చేసుకోవడానికి.
ఫస్ట్
అసలు జపం అంటే ఒక మంత్రం అంటే ఏంటి? మంత్రం అంటే ఒక అక్షరాల సమూహం అన్నది ఒకటైతే, ఆ అక్షరాలన్నీ ఏంటి అని ప్రశ్నిస్తే ఏ మంత్రం చదువుతున్నామో ఆ అక్షరాలన్నీ కలిపితే ఆ మంత్రదేవత యొక్క ఆకారం మన సూక్ష్మదేహంలో ఏర్పడుతుంది. అదే కదా శుద్ధి అంటే.
ఓ
ఈ శుద్ధి జరిగినప్పుడు ఇక్కడ జరిగేది ఏంటి అని అంటే, అసలు అంటే మామూలుగా శుద్ధి, సమయం ఇవన్నీ ఉండాలా అని ప్రశ్నించుకున్నప్పుడు ఎప్పుడు ఉండాలి అంటే కామ్యంతో చేసినప్పుడు. కామ్యం అంటే ఏంటంటే నాకు ఒక కోరిక ఉంది, నాకు ఆ కోరిక ఉంటే నాకు ఈ ఫార్టీ వన్ డేస్లోనో ట్వంటీ వన్ డేస్లోనో లెవెన్ డేస్లోనో నాకు తీరిపోవాలి ఆ కోరిక.
కోరిక.
అంటే నాకు ఇమీడియట్ యాక్షన్ కావాలి. ఆ ఇమీడియట్ యాక్షన్ కావాలి అని కోరుకున్నప్పుడు మీ ఆవిడ కమిట్మెంట్ మీకు తీర్చమని మీరు అడుగుతున్నారు. అంటే ఇంకో ఇప్పుడు సపోజ్ నేను నా కోసం కమిట్ అవ్వడం ఒకటి, మిమ్మల్ని నా కోసం కమిట్ చేయడం రెండోది.
ఇంకొకటి. అవును.
అంటే అది ఎంత అంటే ఇప్పుడు మిమ్మల్ని నేను కమిట్ చేయాలంటే చాలా కష్టమైన పని. నన్ను నేను కమిట్ చేసుకోవడమే నాకు కష్టం. ఎందుకంటే ఇంద్రియాలన్నీ నిగ్రహంగా ఉంటేనే కరెక్ట్గా మనం కమిట్ అవ్వగలం.
నిగ్రహంగా ఉండాలి. కరెక్ట్.
అలాంటప్పుడు మిమ్మల్ని నేను చేయాలంటే ఇక్కడ దేవత కూడా అంతే. అంటే మనందరికంటే ఆవిడ పెద్దది, అవునా కదా?
అవును.
అంత పెద్ద ఆవిడ, అందుకే చాలా గొప్పది కదా. ఆ గొప్ప ఆవిడ్ని మన మన కమిట్ అంటే నాకు కావాల్సిన దానికి కమిట్ చేయాలని నేను ట్రై చేస్తున్నప్పుడు మరి నా కమిట్మెంట్లు అంటే నే నేను కూడా కష్టపడాలి కదా. ఆ కష్టం ఏంటి అంటే కరెక్ట్గా మీరు ఎన్ని డేస్ అని పెట్టుకున్నారో అన్ని డేస్లోనూ ఏ సమయం అంటే సేమ్ సమయంలో ఒక నిమిషం అటు ఇటు అవ్వకుండా చేసి తీరాలి.
అవును.
రెండోది ఏంటంటే ప్లేస్ మార్చకూడదు. ఎందుకంటే జనరల్గా చూడండి, ఇప్పుడు ఇక్కడ ఉన్నాము, రేపు ఎక్కడికో మనకు అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది.
ఓ వెళ్ళాల్సి వస్తుంది.
కానీ మీరు కమిట్ అయ్యి నేను ఇది చేస్తాను, నాకు ఈ కోరిక తీరాలి అని మొదలుపెట్టినప్పుడు మాత్రం మీరు నలభై ఒకటి రోజులంటే నలభై ఒకటి రోజులు, ఇరవై ఒకటి రోజులంటే ఇరవై ఒకటి రోజులు, మీ మీ మనసుకి ఎన్ని రోజులు పెట్టుకున్నారో అన్ని రోజులు మీకు ఎంత అర్జెంట్ వచ్చేసినా సరే ఖచ్చితంగా మీరు అదే ప్లేస్‌లో ఉండాలి.
ఉమ్.
అంటే ఏ ప్లేస్‌లో అయితే చేశారో అక్కడే చేయాలి.
<laughs> ఇక్కడే చిన్న సందేహం అమ్మా. ఇప్పుడు అన్నారు తప్పని పరిస్థితుల్లో కొన్నిసార్లు వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రతిరోజు ఉదయం నేను ఎనిమిది గంటలకి ఇలా జపం చేద్దామని అనుకున్నాను, ఒక పది నిమిషాలు నామాలు జపిస్తాను.
హ్మ్. హ్మ్.
అయితే నాకు తర్వాత రోజు ఏదో పని పడింది, ఇప్పుడు నాకు ఆ సమయానికి కుదరలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఏ ఎక్కడ ఉన్నా కూడా ఆ సమయానికి జపం చెయ్యాలా, లేకుంటే నాకు వీలైన సమయంలో ఆ రోజులో ఎప్పుడైనా ఒకసారి చేస్తే చాలా?
చేయాలి. అదెప్పుడంటే మీరు ఆవిడకి రూల్స్ ఏం పెట్టనప్పుడు.
<laughs> ఆ కోరిక అని అడగనప్పుడు.
అంటే నాకిది కావాలి అని ఖచ్చితంగా అడగకుండా ఉంటే మీరెక్కడ చేసినా తప్పు లేదు.
ఉమ్. ఉమ్.
సర్వకాల సర్వావస్థలయందు మీ ఇష్టమైనట్టు మీ అమ్మ ఆవిడ మీరెలా అయినా కొలుచుకోవచ్చు.
ఉమ్.
కానీ నాకిది కావాలి అని ఖచ్చితంగా అన్నప్పుడు మీకెలాంటి ప్రాబ్లమ్ వచ్చినా సరే అది మీ ప్రాబ్లమ్ మాత్రమే.
ఉమ్. ఉమ్.
కాబట్టి మీరు ప్లేస్ కూడా కదలకూడదు. సేమ్ ప్లేస్‌లో, సేమ్ టైంలో, సేమ్ ఆహ్, ఫస్ట్ డే ఎలా మొదలుపెట్టారో పదకొండు రోజులో, ఇరవై ఒకటి రోజులో, నలభై ఒకటి రోజులు అన్ని రోజులు సేమ్ అలాగే చేయాలి.
సేమ్ ప్లేస్లో ఉండాలి. ఉమ్. అలాగే. ఉమ్. ఉమ్.
మీకెంత తల మీదకొచ్చిన పనొచ్చినా ఆ పని మీకు అనవసరం.
ఉమ్.
ఈ పని మాత్రం చేసుకునే స్థితి. అలా చేయగలిగితే తప్పకుండా చెయ్యొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న పని సాధించుకోగలుగుతారు.
నెరవేరుతుంది. అది రోజులనేది వారి ఇష్టమేనమ్మా?
కానీ ఏంటంటే ప్రకృతికి ఒక లక్షణం ఉంది.
ఉమ్. <laughs>
మీరు కరెక్ట్‌గా ఇలాంటి కమిట్మెంట్లు పెట్టినప్పుడు మీకు చాలా అసలు ఆహ్, అంటే మీరు ఇది వదిలేసి అది చేయాల్సిన పరిస్థితి.
ఏదో ఒక రకంగా
ఎప్పుడైతే అది చేశారో మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు అలా ఇక కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
అంతే.
ఆ ప్రాసెస్ ఎప్పటికీ ఎండ్ అయినట్టు అనిపించదు.
ఉమ్. ఉమ్.
మీ కమిట్ మళ్ళీ తట్టుకోవాలి పరీక్ష.
ఆ పరీక్షలను కూడా తట్టుకోవాలి. ఆ తట్టుకోవాలని అమ్మనే అడగాలి, ఆటంకం లేకుండా.
అదే.
ఇలా అమ్మ ఇందాక అన్నట్టుగా ఒకవేళ ఎటువంటి కోరిక లేదు నాకు, కేవలం అమ్మవారిని తలుచుకోవాలి, ఈ గురుగారు ఇచ్చిన మంత్రం ఏదైతుందో అది జపం చేయాలి, అది ఒకటే ధ్యాస ఉన్నప్పుడు మనిషికి ఎలా ఇప్పుడు మరి సమయం ఏదైనా పర్వాలేదా, స్థలం ఏదైనా పర్వాలేదా, ఆ రోజులు ఆ ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడైనా చేయొచ్చు.
హ్మ్. పర్వాలేదు. ఎప్పుడైనా చేసుకోవచ్చు.
మరి ఉమ్,
రోజుకొకసారి ఇది ఇది ఈ రోజులో చేస్తాను అని అనుకున్నారు.
ఉమ్,
ఇప్పుడు సపోజ్ హ్మ్, రోజుకొకసారి చండీ పారాయణ చేయాలనుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఒక గంట టైం ఎక్కడ దొరికితే అక్కడ చేసుకోవచ్చు.
ఉమ్,
అదేమి ఆహ్, నాకు నేను నీకు చండీ పారాయణ చేస్తున్నాను, నాకు ఇది కావాలని కాదు.
ఉమ్, ఉమ్,
సరదా అంతే. లలితా సహస్రం చేసుకోవాలనుకున్నారు. ఇరవై నిమిషాలు మీకు ఎక్కడ టైం దొరికితే అక్కడ చేసుకోవచ్చు.
ఉమ్. ఇక్ ఆ మనస్ఫూర్తిగా గురుగారు చెప్పిన మాటలు ఇక్కడ ముందు భక్తి శ్రద్ధ ఇవి ఉండాలి, ఎక్కడ స్థలం ఎక్కడైనా.
మనస్ఫూర్తిగా. అంతే. ఉండాలి. మనస్ఫూర్తిగా చేసుకుంటే ఎక్కడైనా చెయ్యొచ్చు. కానీ నాకు స్ట్రిక్ట్‌గా ఇది కావాలి అంటే మీరు అంతే స్ట్రిక్ట్‌గా బిహేవ్ చేయాలన్నమాట.
ప్రత్యేకించి మంత్రజపం చేసేటప్పుడు సమయం గురించి మాట్లాడారు, ఎప్పుడు ఒకటే సమయం అని.
హ్మ్.
ఆ సమయం బ్రహ్మ ముహూర్తమా, లేకుంటే అది సాయంత్రమా, లేకపోతే ఏది ఎక్కువగా శక్తినిస్తుంది, ఉత్పన్నం అవుతుందమ్మా?
ఆహ్, మూడు కాలాలు మంచివే.
బ్రహ్మముహూర్తమైనా మంచిదే, మధ్యాహ్నం అయినా మంచిదే. స కానీ జనరల్‌గా ఏంటంటే పూజకి బ్రహ్మముహూర్తం ఎందుకు బెస్ట్ అంటే అందరూ హాయిగా పడుకుని ఉంటారు. మొత్తం సృష్టి అంతా కామ్‌గా ఉంటుంది.
డిస్టర్బెన్స్ ఉండదు, ప్రశాంతంగా.
మీరు కూడా అప్పుడే ఫ్రెష్‌గా లేచుంటారు.
కరెక్ట్.
అందువల్ల మన మైండ్ కూడా ఇటు అటు ఊగకుండా హాయిగా నిశ్చలంగా ఆ దేవత మీదే కాన్సన్ట్రే కా ఒక్కసారి తెల్లవారుగట్ల లేచి కనుక పూజ చేస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే రాత్రి మీరు పన్నెండు, ఒంటి గంటకు పడుకున్నా సరే నాలుగు గంటలకు కనుక లేచి పూజ చేశారు అంటే ఎప్పుడూ కూడా అసలు మీ మైండ్ రా అంటే త్రీ అవర్సే పడుకున్నా టూ అలా అనిపించదు. అదే తెల్లవారి పొద్దెక్కి ఏ తొమ్మిదికో పదికో చేశారనుకోండి, నాకు నిద్ర తగ్గింది అనిపిస్తుంది.
<laughs> ఆ నిజం, బద్ధకం ఆవహిస్తుంది అప్పుడు.
ఎందుకంటే మనకి ఎంత బద్ధకం ఉంటుందో అంత తమోగుణం పెరుగుతుంది. ఇక్కడ మీరు తక్కువ సమయం పడుకున్నా సరే ఈ సమయంలో చేస్తే ఎందువల్ల మొత్తం బుర్రంతా చాలా కామ్‌గా ఉంటుంది. ఆ కామ్‌నెస్ వల్ల మీరు చేస్తున్న దాన్ని మీరు అనుభవించగలుగుతారు. ఎప్పుడైతే ఆ శక్తిని మీరు అనుభవించగలిగారో దానివల్ల ఏమవుతుంది, మీలో మరింత ఉత్సాహం వస్తుంది. అప్పుడు మీకు నిద్ర రాదు. చూడండి, తెల్లవారుగట్లు లేచినప్పుడు ఎప్పుడూ నిద్ర రాదు,
అవును, నిద్ర అనిపించదు మళ్ళీ, ఇంకా చాలా సమయం ఉంది అనిపిస్తుంది.
మళ్ళీ అనిపిస్తుంది.
అది కూడా చేసుకోవచ్చు.
ఇంకా మీ బోల్డ్ పనులు చేస్తూ ఉంటారు.
చాలా మంది ఏంటంటే మంత్రాలు చేసేటప్పుడు ఇలా నెంబర్స్ అవి రాసుకుంటూ ఉంటారు. లేదు కొంతమంది ఏమో ఇంత సమయం అని పెట్టుకుని ఆ అలారం లాగా ఫిక్స్ చేసుకుని ధ్యానం చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి అయితే ఆ అవసరం కూడా ఉండదు. ఒకసారి ఇలా ధ్యానంలోకి వెళ్ళారంటే నోటికి బయటకి ఇలా శబ్దం రాకుండా స్ఫురణ చేసుకుంటూ ఇట్లా స్మరించుకుంటూ ఉంటారు. ఏది సరైనది అంటే ఏది చెప్తారమ్మా మీరు?
ఫస్ట్ అయితే జపం గట్టిగానే చెయ్యాలి. ఎందువల్ల అంటే మొత్తం ఇదంతా శుద్ధవ్వాలి, బాహ్య ప్రపంచం శుద్ధి అయిన తర్వాత అన్నిటికంటే బెస్ట్ మానసిక జపం. అంటే మనస్సులోనే కళ్ళు మూసుకుని ఆ జపం. వా దానికంటే బెస్ట్ ఏంటి అంటే శ్వాసతో. అంటే మీరేం జపం చేయక్కర్లేదు, లోపలేం కదులుతూ ఉండదు, కానీ మీ శ్వాస ఎన్నిసార్లు పీలుస్తున్నారో అన్నిసార్లు మంత్రం అవుతూ ఉంటుంది. ఆ స్థితికి వెళ్ళాలి. ఆ స్థితికి వెళ్ళాలి అంటే ఫస్ట్ ఇలా మొదలుపెట్టి మానసిక జపానికి వెళ్ళి ఆ తర్వాత ఆ శ్వాస ద్వారా జపం చేసే స్థితి ఏదైతే ఉందో ఫైనల్గా దానికి చేరడం ద్వారా మనం ఆ అమ్మవారి యొక్క దర్శనం తప్పకుండా పొందగలుగుతాం.
చేసుకోగలుగుతాం అంటారు. మంత్రజపం చివరికి మంత్రజపం పూర్తయిపోయింది. ఇప్పుడు ఉదాహరణ నలభై ఒక్క రోజులు మండలం అనుకున్నారనుకోండి, నలభై ఒకటి నలభై ఏడు కూడా మండలం అంటారు. నలభై ఒక్క రోజులు పూర్తయిపోయిన తర్వాత చివరి రోజు ఖచ్చితంగా ఇటువంటివి చెయ్యాలి అని ఉంటుందా దేనికైనా సరే?
అంటే మీరు అనుకున్న దాన్ని బట్టి, ఈ జపాలకైతే మీరు అనుకున్న దాన్ని బట్టి, సపోజ్ మీరు నలభై ఒక్క రోజులు అయిన తర్వాత నేను హోమం చేస్తాను అనుకున్నా, ఏంటంటే ఏదైనా సరే ఒక జపం చేస్తే దానికి దశాంశం హోమం చేయాలి అని అంటారు, అంటే బై పదో వంతు. సో అలా అనుకున్నారు అనుకోండి, అప్పుడు హోమం చేసుకోవచ్చు. అలా ఏమనుకోలేదు, నేను జపం ఒక్కటే చేసుకుంటాను అనుకున్నారు అంటే మన పరిస్థితి ప్రకారం, అప్పుడు జపం ఒక్కటే చేసుకోవచ్చు.
ఇంకా టైం ఉంది, ఇదే పని అనుకో, అప్పుడు చక్కగా తర్పణాలు చేసుకోవచ్చు. అలా అంటే మన మన సమయాన్ని బట్టే, మనం అనుకున్న దాన్ని బట్టి. కానీ రూల్స్ అయితే ఏముండవు. ఎందుకు రూల్స్ ఉండవు అని అంటే, మీరు రూల్ పెట్టారు అంటే దేవతను రిస్ట్రిక్ట్ చేసేస్తున్నట్టే, దేవతను లిమిట్ చేస్తున్నట్టే. ఆ వ్యాపక చైతన్యాన్ని లిమిట్ చేస్తే మీకు వచ్చేది ఏమిటి అంటే లిమిటెడే. మీరు అన్లిమిటెడ్గా అవ్వాలి అంటే అసలు ఏ రూలు ఉండకూడదు, అసలు పెట్టుకోకూడదు.
బార్డర్స్ అనేవి అసలు పెట్టుకోవద్దు. <chuckles> అదొక్కటి గుర్తుపెట్టుకోవాలమ్మా. మీరు అన్న తర్వాత నాకు అనిపించింది, మనం ఒక్కసారి రిస్ట్రిక్షన్ పెట్టామనుకుంటే మనకు వచ్చే దగ్గర కూడా రిస్ట్రిక్షన్ ఉంటుంది ఖచ్చితంగా.
రిస్ట్రిక్ట్ అంతే ఉంటుంది.
అనంతమైనది కావాలంటే మనం కూడా అలాగే ఉండాలి అని. కానీ మంత్రజపం అనేది ఒక మనిషికి అలవాటు అవ్వడం మంచిదే అంటారా కాదంటారా? అలా
చాలా మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిందే మంత్రజపం.
కానీ అందరికీ గురువులు దొరకరు కదమ్మా అలా చెప్పేవాళ్ళు.
గురువులు దొరకరు అని కాదు, అంటే మన మనసులో జిజ్ఞాస ఉందనుకోండి తప్పకుండా దొరుకుతారు.
ఆ <chuckles> దొరుకుతారు.
ఇంకొకటి కూడా ఉంది, మనం మాట్లాడుతున్న మాటలే మంత్రాలు. మనలో భక్తిభావం ఉంటే చాలు, ఆ మంత్రమే గురువు అవుతుంది.
<laughs>
అంటే మాటే మంత్రం అవుతుంది కదా. మాటే మంత్రం అని ఎలా అంటారు అంటారు, ఆ నుంచి క్ష వరకు ఉన్న అక్షరాలన్నీ బీజాక్షరాలే. ఎందుకు బీజాక్షరాలు అయ్యాయంటే అక్షరము అంటేనే క్షరము లేదు అని. క్షరం లేదంటే చావు లేదు. చూడండి, అవి యాభై ఒక్క అక్షరాలు.
అంతం అనేది లేదు.
మన శరీరంలో యాభై ఒక్క శక్తి కేంద్రాలు. అంటే ఈ చక్రాల చుట్టూ, విశుద్ధి చక్రం చుట్టూ పదహారు, అనాహత చక్రం చుట్టూ పన్నెండు, ఇక్కడికి వచ్చేసరికి మణిపురంలో పది, స్వాధిష్టానంలో ఆరు, మూలాధారంలో నాలుగు, ఆజ్ఞాచక్రంలో మూడు, మొత్తం యాభై ఒకటి.
మణిపూర్వకం, మూలాధారం,
ఆ యాభై ఒక్క అక్షరాలే ఇక్కడున్న ఆ నుంచి క్ష వరకు. అందుకని మీరు ఏ అక్షరం, అందువల్ల ఏంటంటే మంత్రం చదివితే మనలో మార్పు ఎలా వస్తుందండి అంటారు. ఆ నుంచి అహా వరకు ఇక్కడ ఉన్నాయి పదహారు. ఈ అక్షరాల్లో ఏది చదివినా సరే విశుద్ధి చక్రం ఏమవుతుంది, యాక్టివేట్ అవుతుంది.
యాక్టివేట్ అవుతుంది.
ఇక్కడికి వచ్చేసరికి కా నుంచి ఠమ్ వరకు ఉన్నాయి. సో అవి కాకుండా మీ మంత్రంలో కూడా ఏం కొత్త అక్షరాలు ఉండవు కదా, అవే ఉంటాయి కదా.
అవే ఉంటాయి. అవే. <chuckles>
ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ప డమ్ నుంచి పమ్ వరకు ఉంటాయి. ఇక్కడ బం భం మం ఎం రం లం స్వాధిష్టానంలో, ఇక్కడ వం శం షం సం మూలాధారంలో, హం లం క్షం. ఈ అక్షరాలు ఏది చదివితే అక్కడ ఏమవుతుంది, ఆ పార్ట్ అంటే ఆ పాయింట్ యాక్టివేట్ అవుతుంది.
యాక్టివేట్ అవుతుంది
యాక్టివేట్ అవడం ద్వారా వి మన శరీరం మొత్తం అంతా కనెక్షనే కదా.
అంతే, ఒకదానికొకటి.
అన్ని దేనికి కనెక్ట్ అయ్యి ఉన్నాయంటే మూడు పార్ట్లు, వాగ్భవ కూటంలో ఇక్కడ, కామరాజ కూటంలో ఇక్కడ, శక్తి కూటంలో ఇక్కడ. ఈ మూడు పార్టుల్లో మార్పు వస్తుంది. అంటే ఏ ఎక్కడ యాక్టివేట్ అయినా ఈ మూడు పార్ట్లు, మీ మీ మెయిన్ మూడు పార్ట్లు అవే.
అవును, <chuckles> ముఖ్యమైనవి.
అప్పుడు ఎప్పుడైతే మూడు మార్పు వచ్చాయో ఆటోమేటిక్గా ఆత్మశక్తి అన్నది పెరుగుతుంది. ఎప్పుడు ఆత్మశక్తి పెరిగిందో మైండ్ అన్నది కామ్ అయిపోతుంది, నిశ్చలంగా అయిపోతుంది.
కామ్ అవుతుంది. హ్మ్.
ఎంత నిశ్చలంగా అయిపోతుందో మీలో యాక్సెప్టెన్స్ అంతా అంత పెరిగిపోతుంది.
హ్మ్. నిజమే. హ్మ్. అప్పుడు మ- చాలా మార్పు వస్తుంది కదమ్మా మంత్రజపం తర్వాత కూడా.
చాలా మార్పు వచ్చేస్తుంది, ప్రశాంతత.
హ్మ్.
మీకు కావాల్సిన ప్రశాంతత మూడు ప్లేస్లే, ఒకటి ఇక్కడ, ఒకటి రెండు ఇక్కడ, మూడు ఇక్కడ.
కామ్ అయిపోతాం.
ఆ మూడు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇంక మీకు ఈ దేని మీద కోపం లేదు, ద్వేషం లేదు, ఏ మీకేం ప్రశ్నలు లేవు, అన్ని జవాబులే.
హ్మ్. అంతే కదా. హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఎందుకంటే ఇక్కడ డౌట్లన్నీ క్లియర్ అవుతాయి, ప్రశ్నల కింద మారుతాయి మూలాధార స్వాధిష్టాన చక్రాల్లో.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు ప్రశ్నలకి జవాబులు వెతుకుతూ వెళ్తారు.
హ్మ్.
వెతుకుతూ వెళుతున్న మీకు అనాహతానికి వచ్చేసరికి ఇంకా క్వశ్చన్సే లేవు, అన్ని ఆన్సర్లే మీ దగ్గర,
ఇంకేమంట ఆ! <chuckles> అన్ని ఆన్సర్స్ ఉంటాయి. ఆ!
అన్నీ మీకు ఆన్సర్లే వస్తున్నాయి.
హ్మ్.
ఈ ఆన్సర్లు వస్తున్న స్థితిలో ఇక్కడికి వెళ్ళేసరికి ఏంటి అంటే మీకు పూర్తిగా జ్ఞానం, అంటే ఆన్సరే కాదు, మీకు అంతా అర్థమవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి వరకు ఏమనుకుంటాము, మనం బుక్ చదవాలేమో, లేకపోతే ఇది చేస్తే నాకు నాలెడ్జ్ వస్తుందేమో, అది చేస్తే నాలెడ్జ్ వస్తుందేమో అని అనుకునే మనకు కాస్త అసలు నాలెడ్జ్ అంతా ఎక్కడుంది, ఇక్కడే ఉంది.
హ్మ్. ఆ! జ్ఞానం తెచ్చుకోవాలేమో అని ప్రయత్నిస్తాం. <chuckles> హ్మ్.
దాన్ని ఓపెన్ చేస్తే చాలు, ప్రకృతి అంతా నీకు జ్ఞానాన్ని ఇస్తుంది.
హ్మ్. అందిస్తుంది అనేది. హ్మ్. మంత్రజపం ఎంత ముఖ్యం.
అంతే,
మార్పు అనేది మనలో మనమే గమనించవచ్చు.
గమనించవచ్చు, ఎవరైనా చెప్పించవచ్చు
ఎవరైనా జపించవచ్చు కదమ్మా. అయితే గురుముఖంగా తీసుకున్నటువంటి మంత్రం ఏదైతే ఉందో అదైతే ఇంకా శ్రేష్టం అంటారు.
మాత్రం శ్రేష్ట. ఎందుకంటే గురువు మనకి మనకి తెలిసినా తెలియకపోయినా ఆయన మంత్రం ఇచ్చేటప్పుడు మనకి శక్తి శక్తి ఇస్తారు.
హ్మ్.
అంటే ఆయన అంతకు ముందు చేస్తారు అదే మంత్రాన్ని, ఆ చేసిన మంత్రశక్తిని మనకు కొంచెం దారిపోస్తారు.
హ్మ్. హ్మ్. మనకి ధారపోస్తారు.
అందుకే గురువులు గొప్పవాళ్ళు ఎప్పుడు.
హ్మ్.
ఎందుకు గొప్పవాళ్ళు అంటే పరోపకారార్థం. అంటే ఇప్పుడు సపోజ్ చూడండి, మనం తినే తిండిలో ఎవరికైనా కావాలంటే హెల్ప్ చేయొచ్చు, లేదా వాళ్ళకి ఇంకోటి ఏదో సహాయం కావాలంటే చేయొచ్చు, మాట సహాయం అంటే చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ శక్తి, వాళ్ళ ఆత్మశక్తిని ఇంకోళ్ళకి ఇవ్వాలి అంటే దానికి ఎన్ని ఉండాలి కదా, ఆ శక్తి ఉండాలి, ప్లస్ ఇవ్వాలని.
<chuckles> నిజం. వాళ్ళకి కూడా ఆ శక్తి ఉండాలి. అవి ఎప్పటికప్పుడు
ఇప్పుడు నేను సంపాదించుకున్నది నీకెందుకు ఇవ్వాలి అంటే అయిపోయాయి.
<chuckles> హ్మ్.
కానీ అంత గొప్పవాళ్ళు అంటే మన గురువులందరూ పూర్వం నుంచి ఈ దేశంలో ఉన్న గురువులందరూ ఎంతో గొప్పవాళ్ళు కాబట్టి మనందరం ఇలా ఉన్నాం.
హ్మ్. నిజం. వారి అంటే వారు ఆ విధంగా మనకి ధారపోయటం వల్లనే ఇవాళ మనం ఇన్ని ఫలితాలు అనుభవిస్తున్నాం. అంటే అంత ఉదారంగా ఉన్నారు కాబట్టే.
ఉన్నారు కాబట్టి ఆ అది ఎప్పుడైతే మనకు వచ్చిందో అప్పుడు ఏమవుతుంది అంటే, లేకపోతే ఎలా ఉంటుంది, మనం మంత్రం చేస్తాం, కారు మన దగ్గర ఉంటుంది, స్టీరింగు మన దగ్గర ఉంది, డ్రైవింగ్ రాదు.
<chuckles> <chuckles> <laughs>
అప్పుడు ఏం చేస్తాం, వెళ్ళి దేన్నో దాన్ని గుద్దేస్తున్నాం. మంత్రం మనం మన సొంతంగా మనం చేస్తే.
ఆ!
కానీ అదే గురువు ఉంటే డ్రైవింగ్ కూడా వచ్చనమాట.
వస్తుంది. హ్మ్.
అంటే ఎలా వెళ్ళాలో మనకి డైరెక్షన్ వస్తుంది.
సరైన మార్గంలో.
ఆ డైరెక్షన్ ఎప్పుడైతే వచ్చిందో చక్కగా, అంటే ఒక్కొక్కసారి మనం ఇంబ్యాలెన్స్ అయ్యే టైంలో ఆ గురువు మనకిచ్చిన శక్తి బ్యాలెన్స్ చేస్తూ మనని ముందుకు తీసుకువెళుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అని అంటే చెప్తాను. ఇప్పుడు మనకి జ్వరం వచ్చిందమ్మా, జ్వరం వస్తే ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకోవాలని మీకు తెలిసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు వెంటనే నాకు పారాసిటమాల్ తెలుసు కదా అని మెడికల్ షాప్లో కొనుక్కున్నారు, వేసేసుకున్నారు.
హ్మ్.
వేసేసుకుంటే జ్వరం తగ్గలేదు.
ఎన్నిసార్లు వేసుకున్నా తగ్గటంలే.
హ్మ్.
ఫైనల్గా ఎవరి దగ్గరికి వెళుతున్నాం? ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళుతున్నాం.
హ్మ్. <laughs> అక్కడికే.
డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏం చెప్తాడు? నీకు వచ్చిన జ్వరం ఇది కాదమ్మా, దానికి ఇది కాదు ట్యాబ్లెట్ ఇది.
ఆ!
కానీ నాకు తెలిసినది ఏంటి, జ్వరం వస్తే పారాసిటమాల్ కామన్ తెలిసింది, కానీ కామన్ క్వాలిటీ ఇక్కడ అవసరం లేదు.
వేసుకోవాలి అని. హ్మ్.
దీనికి ఏది
ఏదైతే ఉందో టార్గెట్‌గా అదే పని చెయ్యాలి.
పనిచేయాలి అంటే ఈ దేహానికి ఏది సరిపోతుందో ఆ మందు నేను వేసుకోవాలి.
హ్మ్.
అలాగే ఏ మంత్రం దీన్ని శుద్ధి చేస్తుంది అన్నది, ఎందుకంటే గురువు మనని చూడగానే మన పూర్వజన్మ ఆయనకు అర్థం అవుతుంది.
హ్మ్.
అప్పుడు అప్పుడు ఏం చేసామో అదే మనకి ఇప్పుడు వస్తుంది కూడా.
<chuckles> హ్మ్. అందుకే గురువు ముఖ్యం.
అందుకని గురువు దగ్గర నుంచి ఏ మంత్రం వస్తుందో అది అసలు ఎప్పుడు కూడా మనం విశ్లేషించకూడదు.
హ్మ్. హ్మ్.
నాకెందుకు ఇది ఇచ్చారు నీకు అసలు అనవసరం.
హ్మ్.
మనకు వచ్చిన మంత్రం ఏదైతే ఉందో దాన్ని భక్తిగా శ్రద్ధగా చేసేయాలంతే.
హ్మ్. పఠించాలి. హ్మ్.
దాన్ని నమ్మి చేసామా మనం అంత అన్ని అవధులు ఉన్నాయో అన్ని దాటుకుంటూ హాయిగా అమ్మవారిని రీచ్ అయిపోతాం.
వెళతాం. హ్మ్.
మన సొంత తెలివితేటలు వాడాలని ట్రై చేస్తే మాత్రం కొంచెం ఇబ్బంది ఇబ్బందులు పడతాం అంతే.
<chuckles> ఫలితం రాదు, ఇబ్బందులు పడాల్సొస్తుంది. హ్మ్. చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.